Good evening all of you. ఈరోజు మనం మాట్లాడబోయే కాన్సెప్ట్ వచ్చేసి విజయనగర సామ్రాజ్యాన్ని పరిపాలించిన రాజవంశాలు. మరి విజయనగర సామ్రాజ్యాన్ని పదమూడు వందల ముప్పై ఆరో సంవత్సరంలో హరిహరరాయలు మరియు బుక్కరాయలు అనేగొంది అనే ప్రాంతాన్ని రాజధానిగా చేసుకుని పరిపాలించడం జరిగింది. మరి హరిహరరాయలు, బుక్కరాయలు విద్య అరణ్యస్వామి ఆశీస్సులతో వీరపాక్షిని దేవుని సన్నిధిలో వీరు హిందూ మతంలోకి వీళ్ళు మార్చింది ఎవరు సార్ అని అంటే వి విద్యారణ్య స్వామి. మరి ఈ విజయనగరాన్ని పరిపాలించిన రాజవంశాలు నాలుగు: సంగమ, సాలువ, తులువ, అరవీటి వంశం. సంగమ వంశం పదమూడు వందల ముప్పై ఆరు నుంచి పద్నాలుగు వందల ఎనభై ఐదు, సాలువ వంశం పద్నాలుగు వందల ఎనభై ఐదు నుంచి పదిహేను వందల ఐదు, తులువ వంశం పదిహేను వందల ఐదు నుంచి పదిహేను వందల డెబ్బై, అరవీటి వంశం పదిహేను వందల డెబ్బై నుంచి పదహారు వందల నలభై ఆరు. ఓకేనా సార్? ఇలాంటి వీడియోలు మరిన్ని కావాలనుకుంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి.